హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మార్నింగ్ లేవగానే ఏం టిఫిన్ చేద్దామా అని అంటే, ఈరోజు మా అత్తమ్మ ఏమన్నదంటే, ఈరోజు కొంచెం డిఫరెంట్గా నేను ఈరోజు నీకు దోశ పైన ఉప్మా వేసి చేసి చూపిస్తాను అని అన్నది. ఓకే అత్తమ్మ అని చెప్పేసి. సో దానికోసం ఏం కావాలంటే, ఫస్ట్ అయితే కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం వాటరు, ఉప్పు, పసుపు వేసి ఇలా మరగనించాలి. వాటర్ మరిగిన తర్వాత మన రవ్వ ఉంటుంది కదా, రవ్వ ఒక 3 చెంచాల వరకు అయితే రవ్వ వేసి మంచిగా కలుపుకోవాలంట. అది కొంచెం లైట్గా ఉడికి మన సిరా లెక్క కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడే దాన్ని మంచిగా ఉడికిన తర్వాత దించేసుకోవాలంట. సో మా అత్తమ్మ చెప్పింది ఏంటి అంటే, నార్మల్ దోశ ఎప్పుడు తింటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేద్దాము అని చెప్పింది. మా అత్తమ్మ చాలా టైమ్స్ చేసిందంట, నేను ఎప్పుడు తినలేదు. సో మా అత్తమ్మ నా కోసం ఇలా ఈరోజు ఇలా చేసి పెట్టింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా కొంచెం మంచిగా ఉడకాలి అంట, అంటే మొత్తం ఉప్మా లెక్క ఉడకకుండా ఒక 70% వరకు ఉడికిన తర్వాత మనం దించేసుకోవాలి. సో అలా ఉడకడం కోసమని మేమైతే ఇలానైతే వాటర్లోనైతే వాటర్ మంచిగా మరిగిన తర్వాత ఇలా ఒక 3 స్పూన్స్ వరకు అయితే రవ్వ వేసి ఇలానైతే మేము ఉడకనిస్తున్నాము. సో చూడండి, ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. ఉండలు మాత్రం అస్సలు కట్టద్దండోయ్, ఉండలు కడితే టేస్ట్ అంతా పోద్ది. సో ఇలా వచ్చిన తర్వాత దించేసుకోవాలి. తర్వాత మనమైతే దోశ వేసేసుకోవాలి. దోశ నార్మల్ దోశ వేసుకుంటాం కదా, అలానే దోశ వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి రవ్వ లిక్విడ్ ఉంది కదా, దాన్ని దీనిపైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా వదిలేస్తే బాగుండదండి. కొంచెం ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి అలా వదిలేసామా, అరే రే ఆనియన్స్ వేసిన తర్వాత అలా వదిలేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అక్క, బాగుండదు కదా. సో అందుకని కొంచెం లైట్గా అలా కారం జల్లుకోవాలి. అప్పుడు కారం జల్లుకుంటే ఆ టేస్ట్ అలా మజా వస్తుంది. సో ఇలా కారం జల్లుకున్న తర్వాత పైనుంచి కొంచెం బటర్ అయినా లేదా ఆయిల్ అయినా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మేమైతే ఇక్కడ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాము ఇప్పటికైతే. సో పైనుంచి కొంచెం ఆయిల్ అలా అలా వేసేసుకున్న తర్వాత ఇంకా దాన్ని అయితే మంచిగా ఉడకనివ్వాలి. అదేనండి, కింద మంచి గాలాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కదా. సో మంచిగా కింద కాలిన తర్వాత ఇలానైతే మనం దోశ వన్ సైడే కాలుస్తాం కదా, సో ఇలానైతే మనం దోశని ఇలా తీసేసుకొని అలా తినడమే. అంతలోపు చట్నీ కూడా రెడీ అయిపోయింది. పల్లీలు, పుట్నాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేయించుకొని పక్కన పెట్టాను. సో అది కూడా నేను మిక్సీ పట్టేశాను. అంతలోపు మా అత్తమ్మ దోశ వేసింది వేడి వేడిగా. సో వేడి వేడిగా దోశ రెడీ అయిపోయింది. అలానే దోశలోకి అయితే చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో ఇలా దోశ తీసుకొని ఒక ప్లేట్లో ఈ చట్నీ వేసుకొని తింటే టేస్ట్ అమోఘం, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఇప్పటివరకు మీరు ఎవరైనా తిని ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, మళ్ళీ బాయ్ బాయ్.